ఎంత అంటే అది కొంచెం సెటైర్కల్ గా అనిపించినా కూడా ఆ బాధను లోకానికి తెలియజేయడం కోసం పాపం వాళ్ళు నిన్నెక్కడో సోషల్ మీడియాలో వచ్చింది ఒక వార్త మిత్రుడి జన్మదినం కోసం యూరియా బస్తా తీసుకొని పోయి బర్త్డే గిఫ్ట్ అని చెప్పి ఇచ్చినారు సోషల్ మీడియాలో తిరుగుతుంది గతంలో ఇట్లే ఢిల్లీలో ఢిల్లీ సర్కారు రాజ్యమేటువంటి టైంలో ఉల్లిగడ్డల సరఫరా సర్కగా లేక ఉల్లిగడ్డల మీద వచ్చినన్ని సెటైర్స్ బహుశా దీని మీద రాక ఆఖరికి ఉల్లిగడ్డను తీసుకొని పోయి బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి ఒక ఉల్లిగడ్డనిస్తే అదే గొప్ప వరం అనుకునేటువంటి స్థితి ఉంది ఈ ఉల్లిగడ్డలు కూడా ఇంత దిక్కుమాల మార్కెటింగ్ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ఆనాడు ఢిల్లీ ప్రభుత్వాన్ని ఉల్లిగడ్డ ఓడగొట్టింది అప్పుడు జరిగిన ఎన్నికలలో ఉల్లిగడ్డనే ఆనాడు ఢిల్లీ ప్రభుత్వాన్ని ఓడగొట్టింది వాళ్ళే అంగీకరించారు ఓడిపోయిన వాళ్ళే ఈ రోజు పుట్టినరోజుకు బస్తా బహుమతి ఇచ్చిన రైతులు మా మిత్రుడైనటువంటి మార్కిషన్ రెడ్డి యాభైవ పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ ఉన్న దాదాపు అందరం రైతులమే కాకపోతే యూరియా కొరత వల్ల ఇది ఒక గిఫ్ట్ తెలుసు నిరసన విధంగా తెలియజేస్తూ ఈ యూరియాను ఒక భర్త ఒకరికి ఒకే బత్త ఇస్తున్నారు కాబట్టి ఈ మార్కిషన్ రెడ్డి అనే రైతుకు మేమందరం కలిపి ఒక యూరియా బత్త బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది సిగ్గుపడాలి ఈ రాష్ట్ర సర్కార్ రోజు బుద్ధి పుట్టింది మాట్లాడతారు నోటుకొచ్చింది వచ్చింది మాట్లాడతారు మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి మీ సిపాయిలే కదా చాలా పెద్ద హరివీర భయంకరలే కదా ఎందుకు చాతన్యత లేదు కేంద్రం ఇచ్చినటువంటి యూరియాను సరఫరా చేయడానికి రాష్ట్రంలో ఎందుకు చాతన్యత లేదు ఇంత చాతగానంలోకి పాలనార్హత ఉందా అసలు సిగ్గుపడాలి అసలు